హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా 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 బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. So ఈరోజు మన ఛానల్లో ఈసారి దీవాళికి ఎప్పుడూ చేసేలా కాకుండా రవ్వ లడ్డును ఇలా చేసి చూడండి. 10 మినిట్స్లో చాలా రుచికరమైన జ్యూసీ లడ్డును తయారు చేసుకోవచ్చు. సో ఈ లడ్డు చేసి అలా పెట్టేశారనుకోండి, విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఇంటిల్లి పాది మీ ప్లేటును ఖాళీ చేస్తారు. అంత టేస్టీ రకంగా చేసిన ఈ లడ్డు చూడాలి అంటే ఏమేమి వేసాను, ఎలా చేశాను అన్నది చూసేయండి.
ఇంత టేస్టీ లడ్డూని తయారు చేయడానికి ముందుగా ఒక గ్లాసు షుగర్ తీసుకోవాలి. మిక్సీ జార్లో ఈ షుగర్ను వేసి, అలాగే ఒక 6-7 యాలకులు, అలాగే ఒక 10 నుంచి 20 బాదం పప్పులు కూడా వేసుకొని ఇవన్నీ కలిపి పౌడర్గా రెడీ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. తరువాత స్టవ్ మీద కడాయి పెట్టేసి, కడాయి వేడెక్కిన తరువాత 3 నుంచి 4 స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి కరిగిన తరువాత ఒక 20 నుంచి 25 జీడిపప్పు పలుకులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ నెయ్యిలో దోరగా వేయించుకోవాలి.
వేగిన ఈ జీడిపప్పులోనే ఏ గ్లాస్తోనైతే షుగర్ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి రవ్వను కూడా తీసుకొని ఈ నెయ్యిలో వేసి జీడిపప్పు రవ్వ బాగా దోరగా వేగి కమ్మని వాసన వచ్చేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఈ రవ్వలోకి అరకప్పు సన్నగా తురిమిన ఎండు కొబ్బరిని వేసుకొని ఒక 2 నిమిషాలు ఇది కూడా వేపేసుకోవాలి. ఫైనల్గా ఆల్రెడీ మనము పౌడర్ చేసి ఉంచుకున్న షుగర్ను వేసేసి ఈ షుగరు రవ్వ అంతా కలిసేలాగా ఒక 2 నిమిషాలు వేపేసుకొని ఒక పెద్ద బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత షుగరు రవ్వ అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తరువాత దీనికి కొద్ది కొద్దిగా కాచిన పాలను వేసుకొని ఒకసారి మొత్తం ఈ పాలు రవ్వ షుగరు అంతా బాగా కలిపేసుకున్న తరువాత మీకు కావలసిన సైజులో లడ్డూలను తయారు చేసుకోవాలి. ఈ లడ్డూలు
నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరగడంతో పాటు మధ్య మధ్యలో ఈ జీడిపప్పు ముక్కలు నోటికి తగులుతూ కమ్మగా రుచిగా ఉంటాయి ఈ రవ్వ లడ్డూలు.
ఓకేనండి, చూసారు కదా, లడ్డూలో నోట్లో పెట్టుకుంటే ఆ చిన్న చిన్న కట్ చేసి వేసాం కదా జీడిపప్పు, అది అక్కడక్కడ తగులుతూ అలాగ వెన్నలాగా కరిగిపోతూ ఉంటే ఎవ్వరు ఒకటి రెండుతో ఆపేస్తారు చెప్పండి. సో ఈ లడ్డు మీకు నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్ కూడా చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. లడ్డు ఎలా ఉందో మావారు చెప్తారు.
పదే పదే తినాలనిపిస్తుందండి. Super, thank you.
మా ఆయన తిన్నాక నేను కూడా తింటాను.